మీ మొబైల్ నుండి మీరు PF అనేది అప్లై చేసుకోవచ్చు. సో అది ఎలా అప్లై చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. సో ఫస్ట్ అయితే మీరు ఉమాంగ్ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. సో అది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలని స్టెప్ బై స్టెప్ ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ మీరు ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయాలి. సో ప్లే స్టోర్లో ఉమాంగ్ అని టైప్ చేయండి. సో ఉమాంగ్ అని టైప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా సో ఉమాంగ్ యాప్ అయితే వస్తుంది. సో దాని మీద అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ ఇన్స్టాల్ బటన్ ఉంది కదా, ఇన్స్టాల్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి. సో అది ఒక 1 మినిట్లో ఇన్స్టాల్ అవుతుంది. సో ఇన్స్టాల్ అయిన తర్వాత సో మనం దీని నుంచే PF అనేది ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఎక్కడికి కూడా వెళ్ళవసరం లేదు, ఈజీగా మీ మొబైల్లో సో మీరు ఇంటి దగ్గర నుండి PF అనేది అప్లై చేసుకోవచ్చు. సో దానికి కేవలం మీకు కావాల్సింది ఏంటంటే సో UAN number అనేది కావాలి. సో మీ ఎంప్లాయర్ని అడిగితే ఆ నెంబర్ అనేది ఇస్తారు. ఒకవేళ సో మీ ఎంప్లాయర్ దగ్గర నెంబర్ ఇవ్వట్లేదంటే కనుక మీరు వెబ్లోంచి కూడా తీసుకోవచ్చు. అది ఎలాగనేది కూడా నేను వీడియోలో చెప్తాను. సో ఇక్కడ ఉమాంగ్ యాప్ అయితే ఇన్స్టాల్ అయింది. సో ఓపెన్ అయితే చేస్తున్నాను. సో ఉమాంగ్ యాప్ ఇన్స్టాల్ అవుతుంది చూడండి. సో ఇక్కడ స్కిప్ ఫర్ now అని కొట్టండి. స్కిప్ ఫర్ now అని కొట్టిన తర్వాత సో మీకు అక్కడ ఓన్లీ this time allow చేయండి. సో పైన సెర్చ్ ఉంది కదా, సెర్చ్ బాక్స్ కనపడుతుంది కదా ఇక్కడ. సో సెర్చ్ బాక్స్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మనకి కింద చూడండి వ్యూ పాస్బుక్, ట్రాక్ క్లైమ్ అన్ని వస్తున్నాయి కదా. సో మనం వ్యూ పాస్బుక్ మీద అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడ enter mobile number, login with OTP కొట్టండి. సో మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి అక్కడ. సో మీ PFలో ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఒకవేళ మీరు కొత్త యూజర్ అయితే కనుక రిజిస్టర్ ఉంది కదా కింద, రిజిస్టర్ అయితే క్లిక్ చేసుకోవాలి. సో మనకు PF link అయిన నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చాం కదా, దానికి OTP అయితే వెళ్తుంది. సో OTP అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. సో OTP enter చేసి వెరిఫై OTP మీద క్లిక్ చేయాలి. సో వెరిఫై OTP మీద క్లిక్ చేసిన తర్వాత సో మన నెక్స్ట్ స్క్రీన్కి అనేది వెళ్తుంది. సో కొంచెం లోడ్ అవుతుంది చూడండి. సో నెక్స్ట్ స్క్రీన్లో మన UAN, so UAN number అయితే మనం అక్కడ మెన్షన్ చేయాలి. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, UAN number అనేది మీకు PF cut అవుతుంటే కనుక సో మీకు టెక్స్ట్ మెసేజ్ వస్తుంది, లేదు అంటే కనుక ఎంప్లాయర్ అయితే ఇస్తారు. సో అక్కడ UAN number మీద UAN number enter చేసి సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాలి. సో నేను ఎంటర్ చేస్తున్నాను. 12 డిజిట్ నెంబర్ ఉంటుంది అది. సో 12 డిజిట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అయితే క్లిక్ చేయాలి. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఎలా కొట్టండి. సో మనకి ఇక్కడ OTP వస్తుంది. ఎవరికి మన సో PF link అయిన నెంబర్కి OTP అనేది వస్తుంది. సో OTP ఇక్కడ ఎంటర్ చేయాలి. సో OTP enter చేసిన తర్వాత సో మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి లిస్ట్ ఆఫ్ కంపెనీస్ అంటే, లిస్ట్ ఆఫ్ కంపెనీస్ అంటే మీరు ఎన్ని కంపెనీస్లో గతంలో పనిచేశారు, ఇప్పుడు ఎన్ని పని చేస్తున్నారు, సో అవన్నీ కూడా హిస్టరీ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. సో మనకి పాస్బుక్ అనేది ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు. మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు అనుకోండి, ఒక కంపెనీ అంటే ఒక కంపెనీలో పనిచేస్తున్నారంటే ఇప్పటివరకు ఒక కంపెనీలో పనిచేస్తే కనుక ఒక కంపెనీ పాస్బుక్ ఇక్కడ చూపిస్తుంది. సో మల్టిపుల్ ప్రీవియస్లో మల్టిపుల్ చేస్తుంటే కనుక మల్టిపుల్ అనేది చూపిస్తుంది. సో పాస్బుక్ మీద క్లిక్ చేస్తే మనకి సో టోటల్ బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. అంటే employee share, employer share, so pension amount.
PF కూడా ఎలా అప్లై చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ కూడా ఈ వీడియోలో చెప్తున్నాను, చివరి వరకు అయితే చూడండి. సో మనం ఇక్కడ రైజ్ క్లెయిమ్ మీద అయితే క్లిక్ చేయాలి. సో రైజ్ క్లెయిమ్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకి ఇక్కడ account number, bank account number ఉంది కదా. సో మనకి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. So bank account number enter చేసిన తర్వాత సో మనం నెక్స్ట్కి అయితే వెళ్ళాలి. సో బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. సో బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేశాను. తర్వాత నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేశాను. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం అక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మన డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకుని సో నెక్స్ట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకి ఇక్కడ చూడండి locality address, employee address. So employee address ఏదైతే ఉందో సో అదైతే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. For example locality, street, state, district, so మన పిన్ కోడ్. సో ఇలా అయితే మన బేసిక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సో మనం నెక్స్ట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను డిస్టిక్. సో మనకి డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో పిన్ కోడ్ కూడా ఎంప్లాయీ పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. సో ఎంటర్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఎలిజిబిలిటీ క్లెయిమ్ టైం వస్తుంది. సో ఇక్కడ మనకి క్లెయిమ్ టైప్ ఓన్లీ ఫామ్ 31 ఒకటి వస్తుంది, ఎందుకంటే ఇది అడ్వాన్స్ కదా. సో ఫామ్ 31 ఇక్కడ ఇల్నెస్ పెట్టుకోవాలి. సో ఇల్నెస్. సో మనకి ఇక్కడ చూడండి, నేను అమౌంట్ అనేది మనం ఎంత విత్డ్రా చేసుకోవచ్చు. సో మనకి employer share, employee share, pension amount, total 3 contributions ఉంటాయి. ఓకేనా. అడ్వాన్స్ అనేది అప్లై చేస్తున్నాను నేను. ఓకేనా. అడ్వాన్స్ అప్లై చేస్తున్నాను కాబట్టి సో నేను ఇక్కడ ఫామ్ 31 సెలెక్ట్ చేసుకున్నాను. సో ఫామ్ 31 సెలెక్ట్ చేసుకుని పర్పస్ ఏం పెట్టాను, ఇల్నెస్ అని పెట్టాను. సో అమౌంట్ 12,000 పెట్టుకున్నాను. ఓకేనా. సో 12,000 ఎందుకు పెట్టానంటే సో నా పాస్బుక్లో సో నాకు ఎంప్లాయీ షేర్ 12,000 ఉంది. ఓకేనా. సో ఆ ఎంప్లాయీ షేర్లోనే నేను అడ్వాన్స్ అనేది తీసుకోగలను. సో నేను 12,000 పెట్టాను కాబట్టి నాకు 12,000 రాదు, ఓన్లీ 75%. సో అందులో నాకు క్లెయిమ్ అనేది వస్తుంది. ఓకేనా. సో నేను ఇక్కడ 12,000 అమౌంట్ ఎంటర్ చేశాను. సో అక్కడ రెండు టిక్ బాక్స్ వస్తాయి, టిక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మనకి get Aadhaar OTP. So get Aadhaar OTP అయితే క్లిక్ చేయాలి. So get Aadhaar OTP click చేయగానే మనకి ఆధార్ లింక్ ఉన్న మొబైల్కి ఓటీపీ అనేది వెళ్తుంది. ఓకేనా. సో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఓటీపీ ఎంటర్ చేశాను. సో ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేశాను. సో సబ్మిట్ క్లిక్ చేయగానే మనకి క్లెయిమ్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయింది. ఇక్కడ చూడండి, your claim has been submitted successfully. So మన క్లెయిమ్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అనేది అయిపోయింది. సో మనకి విత్ ఇన్ 15 డేస్లో సో మనకి ఆ సెటిల్మెంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.